హాయ్ అండి, ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఫస్ట్ డే భోగి రోజు సెలబ్రేషన్స్ అయితే ఈ వీడియోలో మీరు చూడవచ్చు. మార్నింగ్ త్రీ ఓ క్లాక్ అయితే లేచాను. చూడండి మా తులసి మొక్క. ఇక పొయ్యి వెలిగించేసాం, వేడి నీళ్ళు అయితే కాచేసుకుంటున్నాం. ఈ విధంగా నలుగు పెట్టడానికి శనగపిండి, పసుపు, కుంకుడుకాయలు, కొబ్బరి నూనెనైతే సిద్ధం చేసేసాను. పిల్లల్ని అయితే ఇంకా లేపలేదు. మేమైతే కొద్దిసేపు మా ఫ్రెండు నేను చలిమంట కాగుతున్నాం. చాలా చలి అయితే ఎక్కువగా ఉందండి ఊర్లోని. ఇక మా అమ్మాయి అయితే లేచింది.
మార్నింగ్ మార్నింగ్ బ్రష్ చేస్తున్నాం.
తనకి ఇంకా బ్రష్ చేయించేసి తలస్నానం చేయించేద్దామని అయితే ఎర్లీగా లేపేశాను.
ఇప్పుడు టైం ఫోర్ అలా
చెరుకుగడలు చూడండి, ముందే రోజే నైట్ అయితే తెచ్చిపెట్టేశారు చెరుకుగడలు. ఇక నేనైతే మొహానికి నలుగుపిండి అయితే పెట్టేసుకుందామని ముందైతే ఆయిల్ రాసేసుకున్నాను. ఇక శనగపిండిని పసుపు వాటర్ మిక్స్ చేసి ఫేస్కి అయితే అప్లై చేసేసుకున్నాను. ఇక మా అమ్మాయి కూడా లేచింది కదండి, తనకైతే నలుగైతే పెట్టేస్తున్నాను.
మమ్మీ, ఇవన్నీ ఏంటంట?
ఇవన్నీ భోగి స్పెషల్. భోగి పండగ రోజున ఇలా నలుగు పెట్టుకుని స్నానం చేయాలి. కుంకుడుకాయలతోటి తల అంటుకోవాలి, తల స్నానం. నీకు కూడా నలుగు పెడతాను, లేదా కూర్చో,
అవును, మరి ఈ పిండి ఏంటి?
అదే నలుగు పెడతాం. ఇలా రా, దగ్గర కూర్చో. నలుగు పెట్టేసుకుని ఫస్ట్ స్నానం చేయాలి. ఇలా బుగ్గలకి నలుగు పెట్టుకుని
చల్లగుంది గాలి.
చల్లగానే ఉంటుంది మరి. ఇదే నలుగు పిండి. ఇలా బుగ్గలకి ఇలా రాసుకోవాలి, చేతులకి బుగ్గలకి.
నూనె చెవిలో నూనె, చెవిలో నూనె అమ్మ.
నేను చూడు ఎంత బాగా రాసుకున్నాను. చెవిలో నూనె వేసుకుని
ఇలాగను ఇలాగని చెబుతా.
ఇలా ఇలా.
అలా
మార్నింగ్ మార్నింగే ఫుల్ సౌండ్తో డీజే సాంగ్స్ అయితే పెట్టేశారండి. అందుకని కొన్ని వాయిస్ ఓవర్ రిమూవ్ చేస్తాను. Close your eyes. Cute baby ఇన్ని రోజులకైతే నలుగు పెట్టుకుంటుంది. అస్సలు నలుగంటే ఇష్టం ఉండదు మా అమ్మాయికి. వీడియో కోసం తప్పదని పెట్టుకుంటుంది మరి, వాళ్ళ ఫ్రెండ్స్ చూస్తారని. అంతేనా?
చాలా.
దీని ఎక్స్ప్రెషన్స్ చూడండి.
No, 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 no.
చూడండి ఫ్రెండ్స్, ఇదిగో నా జ్యువెలరీ కలెక్షన్. శారీకి మ్యాచింగ్గా బ్యాంగిల్స్, నెయిల్ పాలిష్, ఇంకా నెక్ సెట్. ఇదైతే నడుము దగ్గర పెట్టుకునేదండి. ఇది కూడా మ్యాచ్ అయిపోయింది అనుకోకుండా. తాళం గుర్తు అంటారు కదా అది. ఇదైతే కుర్చీల పిన్ను.
ఈ బ్రాస్లైటు, గాజు రెండు మ్యాచ్ అయినాయి. గాజు అయితే బాగా మ్యాచింగ్ అయింది కదా. ఒక హ్యాండ్కి అయితే వేసుకుంటాను ఏదో ఒకటి. క్లిప్స్ అండి, ఒక హెయిర్ బ్యాండు. ఈ మూడిట్లో ఏదో ఒకటి అయితే చూస్ చేసుకుంటాను. ఇక క్లిప్స్, పిన్నిసులు, ఇదండి నా మేకప్ సామాను అయితే. Sticker packet, Fair and Lovely, B B cream ఎప్పుడైనా వాడితే వాడతాను, లేదంటే ఫేర్ అండ్ లవ్లీ తోటే రెడీ అయిపోతాను. ఒక లిప్స్టిక్, ఇది మ్యాజిక్ లిప్స్టిక్ అండి, ట్వంటీ రూపీస్. ఎప్పుడైనా ఇది వేసుకుంటాను. ఇక పాండ్స్ పౌడర్ నా ఫేవరెట్. ఇదైతే ఐలైనర్ వేసుకుంటాను, వేసుకోను నాకే తెలీదు. ఎందుకంటే కొంచెం చెమట పెట్టేస్తే వచ్చేసి బయటకు వచ్చేస్తుంది అని అయితే నాకు టెన్షన్ ఎక్కువైపోద్ది, అందుకైతే పెట్టుకోను. ఇక్కడైతే పెట్టాను. డాజ్లర్ కంపెనీ అనండి, మంచిదే అయినా సరే ఒక్కొక్కసారి అయితే స్మచ్ వచ్చేస్తుంది, అందుకోసం అయితే నేను వాడట్లేదు. Thirty five rupees. ఇక కుంకుమ. ఇప్పుడైతే రెడీ అయిపోవాలి ఇంకా. ఇదిగోండి sari, blouse, hip belt. Already nail polish వేసేసుకున్నాను, మెహందీ పెట్టేసుకున్నాను టూ హ్యాండ్స్కి.
Back side and front side.
మా అమ్మాయి అయితే రెడీ అయిపోయింది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఒక చిన్న బ్యూటీ పార్లర్ అయితే పెట్టేశాను ఇక్కడ. ఇవన్నీ రెడీ అయ్యాక మీకు నా అవుట్ఫిట్ ఎలా ఉందో చూపిస్తాను. బాయ్. వీరు ఇటు చూడు, మా వీరుబాబు అయితే ఈరోజు నలుగు పెట్టేసుకుంటున్నాడు ఫ్రెండ్స్. ఇటు చూడు, ఆయిల్ రాసుకున్నావా?
వీరు తర్వాత ఏం పెట్టుకోవాలనా?
నలుగు పిండి పెట్టేసుకోవాలి, శనగపిండి.
ఇప్పుడైతే మా తమ్ముడు నలుగైతే పెట్టుకుంటున్నాడు. చూసారా ఎలా రియాక్షన్ ఇస్తున్నాడు?
ఫేస్కి రాసేయండి. బాగుందా వీరు? ఇటు చూడు, మాట్లాడు.
ఎలా గాయస్, ఇప్పుడైతే మా తమ్ముడికి కొంకుడికాయలతో హెడ్ బాత్ అయితే చేపిస్తున్నాము. చూసారా?
మా అబ్బాయికి ఇంకా బద్ధకం పోలేదండి, లేదంటే మీకు చాలా కబుర్లు అయితే చెప్పేద్దుడు నలుగు పిండి గురించి. ఇదిగోండి నా అవుట్ఫిట్ ఎలా ఉందో, సారీ, జ్యువెలరీ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇదిగోండి పిల్లల కోసం అయితే ఇలా పిడకలు రెడీ చేసేసారు మా అత్తయ్య గారు, మేము రాకముందే. పిల్లల్ని అయితే పంపించేస్తున్నాను వాళ్ళ డాడీతో.
మీ మధ్యలో
నీదేది పిడకల దండ చూపి.
మీ డ్రెస్సులు అనుకోకుండా మ్యాచ్ అయిపోయినాయి.
యా యా
కొత్త డ్రెస్సు.
కొత్తగా కొన్నది అది ఇంకా పాప్కార్న్.
ఆడు పాప్కార్న్ డ్రెస్ వేసుకుంటా అన్నాడు. సరే ఇది కలర్ వేసుకుందని. ఇక భోగి మంటల దగ్గర అయితే ఈ విధంగా అయితే డెకరేషన్ చేస్తారండి. ఎప్పుడు కూడా పిల్లలందరూ డ్యాన్సులు చేయడానికి అయితే మంచిగా డెకరేషన్ చేస్తారు స్టేజ్ కట్టి. అలాగే దేవుణ్ణి కూడా మంచిగా అయితే రెడీ చేస్తారు. కమిటీ మెంబర్స్ అందరూ కలిపి అయితే ఇక్కడ బాగా సెలబ్రేషన్స్ చేస్తూ ఉంటారండి. ప్రైజ్లు ఇస్తారు పిల్లల్ని ఎంకరేజ్ చేస్తూ. ఇదిగోండి ఇక్కడ చూడండి, అమ్మవారిని అయితే రెడీ చేస్తున్నారు. చెట్టుకి శారీ కట్టి జ్యువెలరీ అన్నీ వేసి అలంకరిస్తారు. ప్రతి సంవత్సరం ఇక్కడైతే అమ్మవారికి చలివిడి, పానకం, వడపప్పు అన్నీ సమర్పిస్తారండి. ఇక భోగి మంట దగ్గరికి అయితే వచ్చేసాం. మా పిల్లల హడావిడి చూడండి. మా చిన్నప్పుడైతే చాలా పెద్ద పెద్ద దండలు అయితే వేసేవాళ్ళమండి. ఇప్పుడు అంత టైం కూడా ఉండట్లేదు. పెద్ద దండలు గుచ్చాలన్నా చాలా టైం అయితే పడుతుంది. అలాంటి సీన్లు కూడా మీరు మిస్ కాకుండా నేను మంచి వీడియో మీ ముందుకు తీసుకొచ్చాను. అదేంటంటే కొంతమంది టీం మెంబర్స్గా చేరి ఒకే పెద్ద సైజు దండనైతే ఏర్పాటు చేసుకున్నారండి. ఇదిగో చూడండి, పిల్లలందరూ కలిసి గోవిందా గోవిందా అనుకుంటూ అయితే పెద్ద దండని భారీ ఎత్తున అయితే తీసుకుని వెళ్తున్నారు. చూడ్డానికి ఎంత ముచ్చటగా ఉందో కదండి ఈ సన్నివేశం. బ్యాక్గ్రౌండ్లో ఫుల్ డీజే సాంగ్స్ అయితే పెట్టేశారు, అందుకైతే నేను రిమూవ్ చేసేసాను. చూడండి ఎంత బాగా తీసుకెళ్తున్నారో పిల్లలందరూ ఐకమత్యంతో కలిసిమెలిసి ఒకే దండగా అయితే రెడీ చేసి తీసుకువెళ్తున్నారు. చూడండి, ఇలా ఐకమత్యమే మహాబలం అనుకుంటూ అందరూ కలిపి చేశారంటే ఏదైనా సాధించవచ్చండి. పిల్లలకి ఇప్పటి నుంచి ఇలాంటివి నేర్పించామంటే భవిష్యత్తులో కూడా ఈ విధంగానే మన పండగలన్నీ సెలబ్రేషన్ చేసుకుంటారు పిల్లలు. చూడండి ఎంత క్యూట్గా ఉన్నారు అందరూ, కొత్త కొత్త బట్టలతో అయితే మెరిసిపోతున్నారు కదా ఫ్రెండ్స్. పెద్దవాళ్ళు కూడా వెళ్తున్నారు చూడండి. ఇదిగోండి మంట దగ్గరికి అయితే తీసుకుని వచ్చేసారు. ఇక మంటలో వేసి ఇక మంటలో అయితే వేస్తున్నారు చూడండి. కొంచెం కొంచెం అందరూ అందించుకుంటూ వేస్తున్నారు. పిల్లలు పెద్దవాళ్ళు అని తేడా లేదండి, అందరూ వాళ్ళ వాళ్ళ పిల్లలతో వేస్తూ సెల్ఫీల్లో అయితే మునిగిపోయారు చూడండి. ఒక్కొక్కళ్ళు ఎంత సంతోషంగా ఉన్నారో. చాలా బాగుంది కదా ఫ్రెండ్స్ ఈ సన్నివేశం చూడడానికి.
ఇదిగోండి ఇక్కడ అయితే ఒక మండపాన్ని కూడా ఏర్పాటు చేశారు. నైట్ అయితే డీజే సాంగ్స్ అవి పెట్టి డ్యాన్స్ ప్రోగ్రామ్స్ అయితే సెలబ్రేట్ చేస్తారు. ఇదిగోండి ఇక్కడ మంట దగ్గర నుంచి అయితే ఇంకా ఇంటికి బయలుదేరుతున్నాను. ఒక పిడకనైతే ఇంటికి తీసి తెచ్చుకున్నాం. వేడిగా ఉంది, అందుకు ఇలా కొబ్బరి పిచ్చి దాంట్లో అయితే వేసుకున్నాను. మా ఇంటికైతే ఆవు వచ్చింది, దానికి
ఆంజనేయులు బాగా ఉండు,
బాగా బాగా చదువుకోవాలా,
బియ్యం బెల్లం అయితే పెట్టాము.
బాగా బాగా శతమానండు,
అలాగే గంగిరెద్దు వాళ్ళు కూడా వచ్చారు.
చదివిలో నా పేసవ్వాలా,
చదివిలో నా పేసవాలు.
పేసలో జాబ్ రావాలా, ఇంజనీర్ ఇంజనీర్ జాబ్ రావాలండి మనవడు గారికి.
అది అది ఇంజనీర్. అమ్మ బాబు, అది అది కోటి రూపాయలు పొలం ఆయనకే.
అత్తగారు మామగారు కోటి రూపాయలు కట్టను అయ్యా, పదిహేను నిమిషాలు పొలం, ఏసీ కారు, ఓ కొడుకు కూతురు.
అది అది అది
పాపండి
పాపగారండి.
పాపేమో యశస్విని.
యశస్విని.
శ్రీ అమ్మ మన మన తల్లి
మనమన తల్లే విశ్వాసిరి,
అత్త మామకే ముద్దు కోడలు
రాగు రాగు
అత్తవారికే ముత్తు కోడలు, బాగా బాగా శతమాలండు.
బాగా బాగా శతమానండి. చదివిల్లో పేసవి డాక్టర్ మారు జాబు.
దాటమ్మ గారు.
అత్తగారు మామగారు మంచి అరకేజీ మల్లె మొక్కలు, పావు కేజీ కనకాంబరాలు, పెళ్ళినాడు జడపు, ఏసీ కారు మీద ఎలా అత్తూరికి.
అది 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 మరి వీరి పేరండి?
మొత్తం. ఈశ్వర్ సాయి వెంకట్.
ఇక హరిదాస్ గారు కూడా వచ్చేసారండి. ఎంత డెవలప్ అయిపోయారు చూడండి అందరూ.
దిగా.
ఇది వరకు హరిదాసులు అయితే పెద్ద వయసు వాళ్ళు వచ్చేవారు నడుచుకుంటూ, ఇప్పుడు యంగగా ఉన్నా కూడా బైక్స్ వేసుకుని వస్తున్నారు చూడండి. కాలం ఎంత మారిపోయిందో. పాట కూడా పాడట్లేదు, మైక్లోనే రికార్డింగ్ చేసుకుని అయితే వచ్చేస్తున్నారు పాటలు కూడా. ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు మీ కుటుంబ సభ్యులకు భోగి శుభాకాంక్షలు. నెక్స్ట్ వచ్చే వీడియోలో కలుద్దాం. అంతవరకు చూస్తూ ఉండండి. Thank you for watching. Bye friends.